Praise Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఆయన వాక్యము ద్వారా మనల్ని దర్శించడానికి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన ఇచ్చే వాగ్దానమును ధ్యానించుకుందాం. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించే వాక్యపు వాగ్దానము సామెతల గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యం ఏదై ఉందంటే 14వ అధ్యాయము 10వ వచనములో, ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియును, ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియును అని అంటున్నాడు కదండి. నిజమే, ప్రతిరోజు మనము బాధల్లో, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కృంగిన స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఏం కాదులేండి, కొంతకాలమే కదా, అందరికీ వచ్చేదే కదా, మీరేం భయపడకండి, దేవుడు తోడై ఉన్నాడు, మీరు ప్రార్థించే యేసయ్య మీతో ఉన్నాడు కదా, ధైర్యంగా ఉండండి అని అన్నప్పుడు కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, మన బాధలు వీళ్ళకి ఏం తెలుస్తాయి, మనం పడుతున్న వేదన శోధన వాళ్ళకి ఏం తెలుస్తుంది, వీళ్ళు ఇట్లనే మాట్లాడతారు అని అనిపిస్తుంది కదండి మనకు. మన హృదయంలోని మాటనే ఈరోజు దేవుడు ఇక్కడ వాక్యముగా పెట్టి మన కళ్ళ ముందు చూపిస్తున్నాడు చూడండి. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను, ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. ఒకని సంతోషములో అన్యుడు ఎవరండి? దేవుణ్ణి తెలుసుకోలేని వాళ్ళు, తెలుసుకున్న దేవునిలో స్థిరపడని వారు, దేవునికి దూరముగా ఉన్నవారు, దేవుని యందు భయభక్తులు లేనివారు, లోకానుసారముగా జీవించుచున్నవారు, ఇటువంటి వారే కదండి, యథార్థత లేనివారు. వీళ్ళందరూ కూడా అన్యులై ఉన్నారు. అందుకు దేవుడు ఏమంటున్నాడు? ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను. ఆ తర్వాత ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు అని అంటున్నాడు. ఒకని సంతోషములో అంటే మన సంతోషములో ఎవరు పాలివారు కారండి? అన్యులానంటే మన సంతోషము సహించలేని వాళ్ళు ఉండొచ్చు, మనం ఆనందంగా ఉండడము భరించలేని వాళ్ళు ఉండవచ్చు, మనమంటే అసూయ పడే వాళ్ళు అయి ఉండొచ్చు, దేవునిలో దేవుడిచ్చే కార్యంలోని మీరు ఎలా పొందుకోగలుగుతున్నారని హేళన చేసే వాళ్ళు అయి ఉండవచ్చు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? ఆయన మాట్లాడుతున్న మాట, ఎవరి దుఃఖమో వాళ్ళ హృదయానికే తెలుస్తుంది. నా బాధ నాకే తెలుసు, మీ బాధలు మీకే తెలుసు, ఎవరి బాధలు వాళ్ళకే తెలుసు అండి. అందుకే ఎవని హృదయము వారికి, ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను అని అంటున్నాడు. ఆ తర్వాత ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. ఒకని సంతోషములో అంటే నా సంతోషములో నేనంటే నచ్చని వాళ్ళు, లోకానుసారముగా ఉన్నవాళ్ళు, విశ్వాసం లేని వాళ్ళు, ఏదో వెళ్తున్నామంటే వెళ్తున్నాం, వస్తున్నామంటే వస్తున్నాం, ఉన్నామంటే ఉంటున్నాం అని అనుకుంటున్న వాళ్లకు ఏమైపోయిందండి? నా సంతోషము వారికి ఏమైపోయింది?
అన్యులు పాలివాడు కానేరడు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే పాలివాడు అంటే ఆ సంతోషాన్ని పంచుకోగలిగిన స్థితి, స్థాయి, ఆ దుఃఖములో ఉన్నప్పుడు వచ్చి పంచుకోగలిగినటువంటి స్థితి, ఇవి లేని వాళ్ళై ఉంటారండి. అందుకే దేవుడు సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట ఏదై ఉందంటే, ఎవని దుఃఖమో వాని హృదయమునకే తెలుసును, ఎవరి బాధలు వాళ్ళకే తెలుస్తాయండి. అంతేకాని పక్క వాళ్ళకి అది వినోదంగా కావచ్చు, లేక అదొక టైంపాస్ కావచ్చు, లేకుంటే అదేదో ఒక ఇహలోకపరమైన ఒక ఆనందం కావచ్చండి. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను. కానీ నువ్వు గ్రహించాల్సింది, నీ దుఃఖము నీకు కాకుండా నిన్ను సృష్టించిన నీ దేవుడికి కూడా తెలుస్తుంది. నువ్వు గ్రహించాల్సింది, ఈరోజు నీ కంటికి కనిపించే నీ పిల్లలే కావచ్చు, నీ భర్తే కావచ్చు, నీ కుటుంబంలోని వారి కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, ఎవరికైనా నీ దుఃఖం పట్టకపోయి ఉండవచ్చమ్మా. నువ్వు బాధపడుతుంటే ఎగతాళి చేస్తుండొచ్చు, ప్రార్థన ప్రార్థన అంటారు, దేవునిలోనే ఉంటారు, ఏసయ్యా ఏసయ్యా అని అంటారు. ఏమైపోయింది వాళ్ళ ఏసయ్య వచ్చి ఏం చేశాడని నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు ఉన్నారేమో. అయినా నీ దుఃఖాన్ని నువ్వు సహిస్తూ మోస్తూ ఆ భారమంతా దేవునికి అప్పగించుకుంటూ ప్రార్థన చేస్తున్న ప్రియ సహోదరి, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరి దుఃఖము వారి హృదయానికే తెలుస్తుంది, కానీ ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. నీ సంతోషములో అన్యులైన వారు పాలివారు ఎప్పటికీ కాలేరు. ప్రియ సహోదరి, నీ జీవితంలో అటువంటి వాళ్ళు ఉన్నారేమో. నువ్వు దేవునిలో ఆనందిస్తూ అన్ని సమస్తము దేవునికి సమర్పించుకొని ఆయన పాద సన్నిధిలో ఓర్పు కలిగి నువ్వు కొనసాగుతుంటే, దేవుడు నిన్ను చూసి ఓదారుస్తుంటే, సంతోషిస్తుంటే ఓర్చుకోలేని వాళ్ళు నీ మీద నిందలేస్తున్నారేమో. ఆల్రెడీ వాళ్ళు పాపాలు చేస్తూ వాళ్ళు మలినపడుతూ, అదిగో ఆమె కూడా అలాగే చేస్తుంది, ఆమె కూడా అలాగే ఉందని అనవసరమైన బురద తీసి నీ మీద చల్లుతున్నారేమో. అంటే దేవుడు అంటున్నాడు, వాళ్ళు అన్యులై ఉన్నారు నానా, వాళ్ళు అన్యులై ఉన్నారు బంగారు, నువ్వు బాధపడకు. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? అన్యులు అని అన్న స్టాంపు వాళ్ళ మీద పడిపోయింది. వాళ్ళ జీవితాల్లో నేనున్నా కూడా నా విలువ తెలియకుండా ఉన్న వాళ్ళు, వాళ్ళ మాటలకు నువ్వు విలువ ఇవ్వడం ఏంటి? కానీ నీ దుఃఖాన్ని చూస్తున్న దేవుడను, నువ్వు దుఃఖపడుతుంటే నీ హృదయాన్ని చూస్తున్న పరలోక తండ్రిని నేను నీకు తోడై ఉన్నా, ఉండాల్సింది నేనే, నేనే నిన్ను ఆశీర్వదిస్తా. ఆ తర్వాత ఒకని సంతోషముల అన్యుడు పాలివాడు కానేరడు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ధైర్యముతో ఈ వాక్యాన్ని అందుకో ప్రియ దేవుని బిడ్డ. ఆ వాక్యాన్ని అందుకొని ధైర్యముతో దేవుణ్ణి ఘనపరచు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని అందుకొని ఆయన్ని మాత్రమే మహిమపరుస్తూ ముందుకు కొనసాగు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు నీకు నాకు మనకందరికీ అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.